తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to Suman T V. నేను మీ నాగరాజ్ బైరిశెట్టిని. ఉమ్మడి ఏపీలో కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అధికార మార్పిడి జరిగిన ప్రతిసారి కూడా పాదయాత్రలే అందరికీ నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆ పాదయాత్రలు అందరికీ గుర్తుకొస్తున్నాయి. ఒక్కసారి పాదయాత్రల పరంపర గురించి, వాటి గురించి మనం లోతుల్లోకి వెళితే, ఒక్కసారి మనం విశ్లేషిస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు పర్యాయాలు కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడంతో, ఇక అధికారము రావడం కళ అని భావించిన అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల రెండు వేల మూడు ఏప్రిల్ తొమ్మిదిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్రను ప్రారంభించారు. ఆయన చేవెళ్ల నుండి ఇచ్చాపురం వరకు అరవై రోజుల పాటు దాదాపు పదహైదు వందల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేరగా ఆ రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో అధికారంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత అంటే రెండు వేల తొమ్మిది ఎన్నికలకు సంబంధించి ఎవరు పాదయాత్రలు చేయకపోవడంతో కాంగ్రెస్ పార్టీ బొటాపోటీ మెజార్టీతో తిరిగి అధికారంలోకి రావడం, అప్పుడు అది అధికారంలోకి ఎలా వచ్చిందో తెలుసు. ప్రజారా ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావంతోనే కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలోకి వచ్చిందని అప్పుడు వచ్చిన విమర్శలు కూడా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఇక రాష్ట్ర విభజనకు ముందు, ఇక రాష్ట్రం విడిపోతుందని తెలిసిన సమయంలో రాజశేఖర రెడ్డి మరణానంతరము అంటే రెండు వేల తొమ్మిది పద్నాలుగు వరకు రోశయ్య కొంతకాలము, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్రంలో అధికారంలో. అయితే రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టడానికి అప్పటి ప్రతిపక్ష నేత chandrababu నాయుడు గారు ఆయన కూడా హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు సెప్టెంబర్ పన్నెండు రెండు వేల పన్నెండున తన పాదయాత్ర అంటే దాదాపు నూట పదిహేడు రోజులు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అతను తెలంగాణ జిల్లాలతో పాటు ఏపీలోని మొత్తం హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. నూట పదిహేడు రోజుల పాటు దాదాపు రెండు వేల మూడు వందల నలభై వేల కిలోమీటర్ల రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. అయితే అనంతరం అదే సమయంలోనే ఇంచుమించుగా అదే సమయంలోనే వైఎస్ షర్మిల గారు జగనన్న వదిలిన బాణంలా రెండు వేల పదమూడు జూలై ముప్పైన తన పాదయాత్రను ఇడుపులపాయ నుండి శ్రీకాకుళం వరకు చేశారు. అయితే రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు, రెండు వేల పన్నెండులో chandrababu నాయుడు గారు, రెండు వేల పదమూడులో వైఎస్ షర్మిల గారు పాదయాత్ర చేసినప్పటికీ chandrababu గారి పాదయాత్ర సందర్భంగా రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్లో తొలి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. టీడీపీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే వైఎస్ షర్మిల గారి పాదయాత్ర వల్ల రెండు వేల పద్నాలుగులో గౌరవప్రదమైన స్థానాలను దాదాపు అరవై ఏడు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలో కూర్చోవడాన్ని మనం చూసాం. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అంటే అధికారమే పరమావధిగా ఎలాగైనా అధిక అధికారాన్ని చేజిక్కించుకోవాలని జైలు నుండి బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత మూడు వందల నలభై ఒక్క రోజులు అంటే దాదాపు ఇడుప ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు రాజశేఖర్ రెడ్డి గారు అప్పటి రంగారెడ్డి జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని అప్పటి రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేస్తే ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మూడు వందల నలభై క్రోర్లు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు ప్రజా సంకల్ప యాత్ర పేరుతో ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూట ఒక్క స్థానాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించి పాదయాత్ర సందర్భంగానే ఆయన అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు అంటే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు అంటే యువగళం పేరిట యువగళం పేరిట పాదయాత్ర చేశారు. ఆయన కూడా కుప్పం నుండి శ్రీకాకుళం వరకు కూడా ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. అంటే లోకేష్ గారు పాదయాత్ర చేసిన తర్వాత జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇప్పుడు మనం చూడండి ఒక ల్యాండ్స్కేప్ విక్టరీ అనమాట. అంటే మొత్తం కూడా ఒక సునామీ లాగా వచ్చేసింది. దాదాపు తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తే నూట ముప్పై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఆధిక్యాన్ని కనబరిచింది. తెలుగుదేశం పార్టీ విజయాన్ని సాధించడం అనేది ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా లోకేష్ గారి పాదయాత్ర కావచ్చు. లోకేష్ గారు పాదయాత్ర చేసిన ప్రతి సమయం ఆయన రాష్ట్ర ప్రజలతో ఎక్కడికక్కడ మాట్లాడుతూ అక్కడి సమస్యలను కనుగొంటూ ఆయన ముందుకు సాగడం జరిగింది. అయితే లోకేష్ గారు పాదయాత్రని ఉన్న అధికార పార్టీ నాయకులు చాలా అవహేళన చేస్తూ వచ్చారు. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర పోలిస్తే లోకేష్ గారి పాదయాత్ర పేలవంగా సాగుతుందని, అసలు పాదయాత్రకు జనాలే రావడం లేదని, లోకేష్ గారి పాదయాత్రను ఎవరు పట్టించుకోవట్లేదంటూ చాలా అవహేళన చేయడంతో పాటు అడుగడుగున ఆటంకాలు సృష్టించడం కూడా తెలిసింది చేయడం జరిగింది. అయితే ఈ అన్ని అవరోధాలను ఆటంకాలను అధిగమించి లోకేష్ గారు మొత్తం కూడా కుప్పం నుంచి కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు కూడా తన పాదయాత్రను సుదీర్ఘం పాటు ఆయన చేయడం జరిగింది. అయితే పాదయాత్ర ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి ఎలాంటి ఫలితం వచ్చింది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. అందుకే నవ్విన నాపచేనే పండుతుంది అంటారు కదా. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లోకేష్ గారు పాదయాత్ర చూసి నవ్వారు, రెడ్ బుక్లో రాసుకుంటున్నారు, రెడ్ బుక్ కోసమే ఉన్నారా, రెడ్ బుక్లో ఎవరి పేర్లు రాసుకుంటే ఏమని ఇలాంటి చాలా విషయాల్లో కూడా అవహేళన చేస్తూ వచ్చారు లోకేష్ గారి పాదయాత్ర గురించి. అయితే పాదయాత్ర ఫలితంగానే లోకేష్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని అయితే స్పష్టమవుతుంది. ఒకవైపు మరి నారా లోకేష్ గారి పాదయాత్రకు తోడు ఒక తెలుగుదేశం పార్టీకి Pawan Kalyan అంటే Janasena పార్టీ కూడా ఒక టానిక్లా కూడా పనిచేసింది. Pawan Kalyan యొక్క చరిష్మా కూడా, కాపు ఓటింగ్ ఫ్యాక్టర్ కూడా తెలుగుదేశం పార్టీకి కలిసి రావడంతో ఇంత పెద్ద విజయాన్ని అందిపుచ్చుకోవడం జరిగింది. అంటే ఇంతవరకేంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత I think ఇక్కడ సబ్జెక్ట్ కరెక్షన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై ఆరు స్థానాలకు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి రావడంతో ప్రతిపక్ష హోదా కూడా కోల్పోవడం జరిగింది. సరిగ్గా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయి చతికిల పడ్డం జరిగింది. ఆయన వెంటనే ఈ రోజు ఆయన రాజీనామాను కూడా రాష్ట్ర గవర్నర్ కూడా సమర్పించడం జరిగింది. ఇంత ఘోర పరాభవాన్ని ఇంత ఘోర పరాభవాన్ని అసలు జగన్మోహన్ రెడ్డి గారు మూట కట్టుకుంటారని అనుకోలేదు. నిన్నటి వరకు కూడా ఎవరిని అడిగినా కూడా ఒక టైట్ ఫైట్ జరుగుతుంది రాష్ట్రంలో, టైట్ ఫైట్ జరుగుతుంది. ఎవరు ఎన్ని స్థానాల్లో గెలుస్తారని చెప్పలేము. ఎవరు గెలిచినా కూడా ఒక పది పదిహేను స్థానాలు అంటే మ్యాజిక్ ఫిగర్ కన్నా పది నుంచి పదిహేను స్థానాలు అత్యధికంగా సాధిస్తారు తప్పితే వన్ సైడ్ వార్ అనేది అయితే ఉండదని చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఎప్పుడైతే పోస్టల్ బ్యాలెట్ ప్రారంభమైందో, పోస్టల్ బ్యాలెట్ ప్రారంభమైంది తొలి రౌండ్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్రగా పార్టీగా ఉన్న మొన్నటి వరకు ఉన్న తెలుగుదేశం పార్టీ ఆధిక్యాన్ని కనబరుస్తూనే వచ్చింది. ఈవీఎంలు ఓపెన్ అయిన తర్వాత కూడా, ఈవీఎంల లెక్కింపుల తర్వాత కూడా మొదటి రౌండ్ నుంచి కూడా ఏ రౌండ్లోనూ కూడా తగ్గకుండా మొదటి రౌండ్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కావచ్చు, Janasena, బీజేపీ తమ ఆధిక్యాన్ని ప్రదర్శనే చివరికి నూట అరవై ఒక్క స్థానాలను నూట అరవై నాలుగు స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. ఇంత ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇక ముందైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల పట్ల ఎలా వ్యవహరించాలి, ప్రజలతో ఎలా ఉండాలి, తమ నోటికి ఎలా కళ్ళం వేసుకోవాలనే విషయాలను పరిగణలోకి తీసుకొని వ్యవహరిస్తారా, లేదంటే యథాలాపంగానే ఆ దారిలో వాళ్ళు వెళ్తారా? అయితే అలాగే వెళ్తే భవిష్యత్తు ఉండదు అనేది అయితే స్పష్టంగా అర్థమైంది. ఇక్కడ ఒక్క విషయం మనము అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కేంద్రంలో తీసుకుంటే నరేంద్ర మోడీ గారు నాలుగు వందలకు పైగా స్థానాలు వచ్చే అవకాశం ఉంది. నాలుగు వందలకు పైగా సీట్లు వస్తే తాను అనుకున్నది సాధించి తీరుతానని కూడా నరేంద్ర మోడీ గారు పదే పదే అన్నారు. అయితే ఇక్కడ మూడు వందల స్థానాలు అంటే ఎన్డీఏకి మూడు వందల స్థానాలు దాటే పరిస్థితి కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో పదహారు ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంది కాబట్టి నరేంద్ర మోడీ కంటే ఎన్డీఏకి ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న chandrababu నాయుడు యొక్క అవసరము బీజేపీకి చాలా అవసరంగా భావించవచ్చు. ఇదేగినా జరిగితే chandrababu నాయుడు గారు, Janasena అంటే Pawan Kalyan గారు ఇద్దరు కూడా కేంద్రం నుంచి విరివిగా నిధులు తీసుకువచ్చి ఏపీని అభివృద్ధి పథంలో నడిపిస్తే ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వైసీపీకి విజయము ఇక దూరమైనట్టేనని ఇప్పటి నుంచే రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. మరి చూద్దాం, ఇంతటి విజయాన్ని సొంతం చేసిన ఏపీ ప్రజల కోసము కూటమి నాయకులు ఏం చేయబోతారు, chandrababu నాయుడు గారు ఎలాంటి పరిపాలన అందిస్తారనేది కూడా వేచి చూద్దాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.